పెళ్ళని వెళ్ళి పెళ్ళి గత బిఆర్ఎస్ ప్రభుత్వలో నాణ్యత లేని కట్టడాలు కడుతున్నారు అక్రమార్జనకు తెరదీసారు అనేటువంటి ఆరోపణతో మేము కాంగ్రెస్ పార్టీ అధులు అనేక నిరసన వ్యక్తం చేసినాం ఈ రోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయంలో నిర్మాణం చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ కట్టడం రకము నాణ్యత లేని ఆనాడు మీ ఆందోళన ఇప్పుడు ఎక్కడైతే కూలిందో ఈ రోజు కుంగిందో నేను గరీమ్ అగర్వాల్ గారు గౌరవ కలెక్టర్ గారు కలిసి స్వయంగా డబుల్ బెడ్రూమ్ పరిశీలించి వెంటనే వాటిని తిరిగి నిర్మాణంలో తీసుకుని వచ్చి లబ్దిదాలు అందజేయాలని చెప్పని పరిశీలించడానికి వెళ్లి మీరు నిలబడితేనే కుంగిపోయింది అంటే వాళ్ళ యొక్క నాసిగా కట్టడాలు నాని లేని కట్టడాలు అడ్డదారిలో డబ్బును కాంట్రాక్టర్ ద్వారా పెట్టుకోవడానికి చేసినటువంటి కట్టడాలు నేను చేసిన ఆరోపణ నేను నిజమైంది కాళేశ్వరం కుంగిపోయింది సుందీళ్ళ అన్నారం దగ్గర సీపేజీ బుంగలు వస్తున్నాయి వాళ్ళ వాళ్ళ హయాంలో ఎక్కడికెక్కడ దోచుకోవడానికే చేసినటువంటి కార్యక్రమం తప్ప నిజంగా పేద ప్రజానికానికి ఉపయోగపడేటువంటి నిర్మాణాలు జరగలు కట్టడలు జరగడానికి నిదర్శనం నేడు వేల పట్టణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం ఏదైతే నాణ్యత లేకుండా నాసిరకంతో చేసినటువంటి కట్టడం కుంగిపోయింది కూలిపోయింది స్వయంగా మీరు చూశారు ఈరోజు ఈరోజు మేము ఆరోపణ చేసినప్పుడు ప్రజలు మమ్మల్ని విశ్వసించలేదు కానీ మేము ఏదైతే ఆరోపణ చేసిన ప్రాంతం బహుశా వీడియోలు ఒకవేళ చూస్తే ఇప్పుడు ఏదైతే నిర్మాణం దగ్గర నా ఫోటో ఉండుంటది ఇది నాణ్యత లేని కట్టడం అని అన్నా అప్పటికే కుంగింది కాస్త ఈరోజు పూర్తిగా పడిపోయింది కూలిపోయింది అంటే మా ఆరోపణలో పస ఉందని ఆ రోజు ప్రజలు విశ్వించారు కాబట్టి మాకు పట్టం కట్టారు ఇంద్రమరాజి రెడ్డి ముఖ్యమంత్రి అయినారు నేను ఎమ్మెల్యే ఈ రోజు వారి యొక్క శాశ్వతంగా వారి యొక్క నిర్మాణం కుంగిపోయింది కూలిపోయింది ఇప్పుడు సరే మేము అనడమే కాకుండా సొంత ఇంట్లో చెల్లి కవిత కూడా ఆ మాట అంటుంది బంగారం అయింది తెలంగాణతో బంగారమయమైంది బంగారం అయింది అంటుండ్రు ఒక హరీషరావు ఇంట్లోనో సంతోషరావు ఇంట్లోనో ఇంట్లో బంగారమయన్నట్ట ఎక్కడా కూడా కాలేదు కేవలం దోచుకోవడానికి కోసమే దాచుకోవడానికి కోసమే చేసిన ప్రయత్నం తప్ప మరొకటి కాదని చెప్పండి మన వరంగల్ వచ్చినప్పుడు కవిత కూడా గత ప్రభుత్వ ఆయామంలో జరిగిన అవినీతి ఆరోపణల పైన నిన్న మెదక్లో కూడా నేను చెప్తున్నా చూడండి వినండి దీనిపైన విచారణ జరపండి అని ఇప్పుడు కవిత గారు ఈ డబుల్ బెడ్రూమ్ ఏదైతే నేలలో కూలిపోయిన దానిపైన కూడా స్పందిస్తారని చెప్పి నేను ఎందుకంటే ఎందుకు నేను చెప్పదలుచుకున్నట్టు గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా నిర్మాణాలు జరిపి అవినీతి కట్టడాలు నాణ్యత లేని కట్టడాలు నాశన కట్టడాలు వాళ్ళు కేవలం ఆ పది సంవత్సరాలు దోచుకోవడానికి కోసం చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ రోజు కళ్ళ కట్టడి కనిపించింది ఎవరికేం జరగలేదు జిల్లా కలెక్టర్ గరిమ అగర్వాల్తో ఈ రోజు డబల్ బెడ్రూమ్ సంబంధించిన ఇండ్ల పరిశీలన చేసినాం రెండు వేల పదిహేనులో బ్రిడ్జి నిర్మాణం భూమి పూజ చేసి వాళ్ళు వదిలేసినటువంటి దగ్గర మీకు నూతనంగా బ్రిడ్జి నిర్మాణం చేసే ప్రాంతాన్ని పరిశీలించిన ఎనభై ఫీట్ల రోడ్డు ఏదైతే పనులు జరుగుతున్నాయో వేగవంతం చేసే క్రమంలో వాటిని కూడా పరిశీలించి డ్రైనేజ్ల వ్యవస్థను కూడా చూడడం జరిగింది మధ్యలో ఒక డివైడర్ నిర్మాణం చేయాలని చెప్పిన నిర్ణయం తీసుకున్నాం తర్వాత డెబ్బై ఆరు కోట్లతో టెంపుల్ సిటీగా వేలాన్ని తీసుకున్నాం ఇక్కడ కార్మిక ధార్మిక క్షేత్రంగా ఈ జిల్లా వెలుసిల్తున్న సందర్భంలో కార్మిక రంగానికి ఇప్పటికే నేతలను చేతుల్లో పని కల్పించే కార్యక్రమం గత ప్రభుత్వం ఇక్కడ కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్లు బతుకమ్మ పేరు పేరిట పెట్టిపోయింది యువరాజుగా పేరు పొందిన కేటీఆర్ అనా కూడా ఎగ్గెట్ పోతే ఆ మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చి చేతిని పని కల్పించారు అదే ధార్మిక క్షేత్రంలో కూడా సుమారు నూట యాభై కోట్లు వెచ్చించి అక్కడ కూడా వచ్చే భక్తులకు మెరుగైనటువంటి కార్యక్రమాలు డెబ్బై ఆరు కోట్లతో చేపట్టే కార్యక్రమాన్ని కూడా స్వయంగా భారీ యంత్రంతో చెన్నై నుంచి వచ్చినటువంటి యంత్రం ద్వారా చేసే పనులు స్వయంగా పరిశీలించడం భీమేశ్వరాలకు వచ్చేటువంటి భక్తులకు మెరుగైన రీతిలో క్యూ లైన్లను వచ్చే భక్తులు త్వరగా త్వర స్వామివారి భీమేశ్వర స్వామి ఆలయం అదే రావిశెట్టి దగ్గర కూడా వచ్చేటువంటి భక్తులకు స్వామివారిని దర్శించుకు దర్శించుకునే కార్యక్రమం సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు పరిశీలించి రావడం జరిగింది ఈ క్రమంలో ఈ క్రమం ఇది అయితే డబుల్ బెడ్రూమ్ లో సంఘటన జరిగింది ఎవరికేమీ జరగలేదు కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క కుయుక్తులు ఈ రోజు ఈ కూలిందాని పట్ల దాని పట్ల బయట ప్రపంచానికి మరోసారి తీరతలేందని చెప్పి వారి అవినీతి అక్రమాలు వారికి ఏవైతే అభివృద్ధి మాటను తీసుకున్నటువంటి నజరాళ్లు ఈ నిర్మాణం నాసిరకం నిర్మాణాలు ఈ రోజు మళ్ళీ మరోసారి బయటపడ్డదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను